ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. పురుష సూక్తం ఇప్పుడు ఆవిష్కరణ చేసిండ్రు. ఉక్తము అంటే చెప్పబడింది, సు ఉక్తం అంటే వివరించి చెప్పబడింది. ఎవరిని గురించి అంటే పురుషుని గురించి. పురుష సూక్తం. పురుషుడు అంటే ఎవరంటే పురేషేతి ఇది పురుష, పురంలో నివసించే వాడిని పురుషుడు అంటారు. నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ నకారయ. మరి పురం ఏంటంటే ఈ శరీరాన్నే నవద్వారే పురే అన్నారు. అంటే ఈ తొమ్మిది ద్వారాలు ఉన్నటువంటి ఈ శరీరాన్ని పురం అని మన పెద్దవాళ్ళు చెప్పిండ్రు అనమాట. దీంట్లో శేతీతి అంటే నివసిస్తాడు అని. ఎవరు నివసిస్తే ఎవరు నివసిస్తారు చెప్పండి? ఇప్పుడు మీ శరీరంలో మీ శరీరంలో ఎవరు నివసిస్తున్నారు చెప్పండి? ఇప్పుడు నా శరీరంలో నేను నివసిస్తున్నా, అర్థమవుతుందా?
ఆ, ఆ.
మీ శరీరంలో ఎవరు నివసిస్తున్నారు చెప్పండి? నీ శరీరంలో నివసిస్తున్నావు. నా పేరేం పేరు చెప్పండి? నా పేరేం పేరు?
Parishuddananda swamy. Parishuddananda swamy.
అది తప్పు, శరీరానికి పేరు అది. శరీరంలో నివసించే నా పేరేం పేరు?
ఆత్మ. ఆత్మ.
పురుషుడు. నా పేరేం పేరు? పురేషేతి ఇది పురుష. మరి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్ అకారయన్ ప్రకృత్యైవ చ కర్మాణి క్రియమాణాని సర్వశః అహంకార విమూఢాత్మ కర్తాహమితి మన్యతే. శరీరాలు, ఇంద్రియాలు, మనస్సు ఇదంతా ప్రపంచంలో జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్త్యావస్థలో వ్యవహారం చేస్తుంటే మనం ఏమి చేసేవాళ్ళము కాదు. నవద్వారే పురే దేహి. అయితే మనం అందరం ఎవరని చెప్పండి?
ఆత్మ.
నేను పురుషుడిని, మీరందరూ ఎవరు చెప్పండి?
పురుషాత్మ.
ఏం తలకాయలు చెప్తలేదు.
పురుషాత్మ.
అమ్మగారులో మేము స్త్రీలం అనుకుంటున్నారు. ఎవరు అందరి శరీరాలు వేరు కావచ్చు, కానీ శరీరంలో ఉండే మనం ఉన్నది కదా, మనము ఏమంటారు చెప్పండి?
పురుష.
పురుషుడు. నేను పురుషుడిని అనండి మీరు.
నేను పురుషుని.
అమ్మగారులు అంటారు, భయపడుతున్నారు. నేను పురుషుడిని అనండి.
నేను పురుషుని.
నేను పురుషుణ్ణి, నేను పురుషుణ్ణి.
నేను పురుషుని. నేను పురుషుని.
ఆహా, మీరు పురుషుడు, ఆ మీరు పురుషుడు. ఒక ఒకసారి ఏమైందంటే శంకరాచార్య వారు ఒక ఊరికి పోయాడు. జరిగిన కథ చెప్తున్నా. ఊరికి పోయాడు. అయితే ఒక అమ్మగారికి ఒకటి కొడుకు, వాడు చిన్నప్పటి నుండి మాటలు లేవు, ఏం లేవు. ఎవరో చెప్పిండ్రు, గురువు గురువు గురువుల వారి దగ్గర పోయి కాళ్ళ మీద వేసి ఆశీర్వాదం తీసుకుంటే మాటలు ఏమన్నా వస్తాయేమో, పోయి దండం పెట్టియమన్నారు. వాళ్ళు వచ్చి ఆ స్వామికి దండం పెట్టించారు. దండం పెట్టించి ఆ అమ్మగారు కోరుకుంది, స్వామి వీడికి చిన్నప్పటి నుండి మాటలు రావు, పిల్లలతో ఆడుకోడు, కలిసి ఉండడు, తింటే పెడితే తింటాడు, లేకపోతే పడుంటాడు, ఏం మూగోడు స్వామి, మీ అనుగ్రహంతో ఏదైనా మాటలు వస్తే మా ఒక్కడే కొడుకుగా స్వామి అని కోరింది. ఆ కోరడంలో ఏమైనా తప్పుందా? ఏమైనా తప్పుందా? కోరలే. అయితే ఆ కాలంలో శంకరాచార్యులు అంతా సంస్కృతంలోనే మాట్లాడేవాళ్ళు. దేంట్లో? సంస్కృతంలోనే మాట్లాడి. ఇప్పుడు కూడా కొంతమంది శంకరాచార్యులు సంస్కృతంలోనే మాట్లాడతారు అనుకోగానే సంస్కృతంలోనే మాట్లాడేవాళ్ళు. ఆయన సంస్కృతంలో అడిగిండు అనమాట, కస్త్వం అని. ఏమన్నాడు? కస్త్వం. కహ అంటే త్వం అంటే నువ్వు, కహ అంటే ఎవరు, కస్త్వం అంటే నువ్వెవరు అని పిల్లోని అడిగిండు. అయ్యి నువ్వు నిలబడు, నీ నిలబడు, నీ పేరేం పేరు చెప్పు. రాజయ్య. బాగా చెప్పాడు. నువ్వు నిలబడయ్యా మామాన స్వామి. అబ్బా సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి అని పేరు. అందరికీ అన్ని పేర్లు ఉన్నాయా లేవా? మరి వాళ్ళమ్మ కూడా ఆమెకు ఆయనకి ఏదో పేరు పెట్టుంటది కదా, పేరు పెట్టుంటుందా పెట్టుండదా? పూర్వం కాగానే పెడతారు కదా, పెట్టుండాలి. అయితే శంకరాచార్యుల వారు ఎవరు అంటే కస్త్వం, నువ్వు ఎవరు అని అడిగింది. ఆయన ఏం చెప్పాడో తెలుసా? తల్లిగారి పేరు చెప్పిన పేరు చెప్పలే, ఒక శ్లోకం చెప్పిండు సంస్కృతంలో. అప్పటిదాకా పోలే చదువు, స్కూళ్ళకే పోలే, ఏమి రాదు. నాహం మనుష్యో నచ దేవయక్షౌ న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాః న బ్రహ్మచారి న గృహీ వనస్థో భిక్షుర్న చాహం నిజ బోధ రూప. దీని తాత్పర్యం చెప్పనా? నాహం మనుష్యో, మీరు మనుషులా పశువులా ఇక్కడ ఉన్నవారు చెప్పండి? ఆ మనుషులేనా? ఆయన నేను మనిషిని కాదంటుండు పో. ఇక చూడు ఎట్లుందో, నేను మనిషిని కాదు. నాహం మనుష్యో నచ దేవయక్షౌ న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రా. నువ్వు రెడ్డివా బ్రాహ్మణుడివయ్యా? అబ్బా రెడ్డి గట్టిగా అంటున్నాడు బాబు రెడ్డి. మరి ఆయన ఏమన్నాడు? న బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్రాః, నేను బ్రాహ్మణుని కాదు, క్షత్రియుని కాదు, వైశ్యుని కాని, శూద్రుని కాదు, నా నేను ఏ కులానికి సంబంధించిన వాడిని కాదు. న బ్రహ్మచారి న గృహీ వనస్థో భిక్షుర్న చాహం నిజబోధ రూప. నేను బ్రహ్మచారిని కాదు, గృహస్థుని కాదు, వానప్రస్థుని కాదు, సన్యాసిని అంతకంటే కాదు. మరి ఎవరయ్యా అంటే నేను పురుషుణ్ణి అన్నాడు ఆయన. ఏమన్నాడు? నిజబోధ రూప.
నేను పురుషుణ్ణి అన్నాడు. ఆహా, పుట్టిన పిల్లోడు పుట్టినప్పటి నుండి మాట్లా మాట్లాడని వాడు ఈ శ్లోకం చెప్పటికి శంకరాచార్యుల వారు వాడికి వాళ్ళ తల్లికి నమస్కారం చేసి నమస్కారం చేసి వీడు సంసారానికి పనికి వస్తాడా రాడా?
రా
రాడు. వీడు సంసారానికి పనికి రాడమ్మా, మా చేతిలో పెట్టే ఇక ఎట్లా ఇక వీడు పనికి రాడు అంటే ఆ తల్లి పాపం వేదనలాడుతుంది. ఒక్క కొడుకు నాయకుడు ఉంటే వీడు లేకపోతా అంటాడేంట్రా బాబు అని. కానీ ఆఖరికి ఏం చేసిందంటే పెద్దలంతా ఒప్ప చెప్పామా, ఈ సంసారానికి పనికిరాడు, సన్యాసానికి పనికి వస్తాడంటే ఆయన సన్యాసం ఇచ్చింది. అక్కడ దక్కనే అక్కడ దక్కనే ఎప్పుడో ఇచ్చేసిండు అనమాట. ఓ మా ప్రజ్ఞానంద స్వామి లక్ష్మారెడ్డి గారు ఆశ్రమానికి వచ్చేసిండు. ఆశ్రమానికి వచ్చి స్వామి నాకు వానప్రస్థం తీసుకోవాలని ఉన్నది, తీసుకోవాలి, ఎప్పుడో ఇచ్చేసి వచ్చేసాడు. లేకపోతే ఇట్లాంటి వాడికి పెళ్లికి వెనక ముందు ఆడాలి కానీ సన్యాసానికి వెనక ముందు ఆడదాన్ని మరి చేసేది మంచి పని కదా. శుభస్య శీఘ్రం అన్నాడు. ఎంబడే ఇచ్చేసి ఇంతవరకు అజ్ఞానంలో ఉన్నాడు. ఇప్పుడు ఏం కలిగింది ఆయనకు?
జ్ఞానం కలిగింది.
జ్ఞానానందని పేరు పెట్టినట్టు సంసారం నుండి సన్యాసానికి వచ్చినారు అనమాట. ఆయన పేరు శంకరాచార్యుల వారు ఏం చేస్తుందంటే హస్తామలక ఆచార్యుడు అని పేరు పెట్టినారు. ఆ హస్త ఆమలక ఆచార్యుడు. ఆయన ఆత్మజ్ఞానాన్ని ఏ విధంగా బోధిస్తుందంటే చేతిలో ఉసిరికాయ పెట్టి ఇది ఉసిరికాయ అని చూపిస్తే మనకెంత స్పష్టంగా ఓహో ఉసిరికాయ అంటే ఇదా అని ఇంకా వేరే ఏం సంశయం లేకుండా అర్థమవుతుందో ఆ విధంగా నిజబోధ రూప నేను ఆత్మను అని అంత స్పష్టంగా చెప్పిండు అనమాట. అంటే ఈ శరీర సంబంధం లేదు, మనస్సు సంబంధం లేదు. ఇప్పుడు నాహం మనుష్యో, ఈ మానవుడు దేవతలు ఇవన్నీ ఏంటంటే శరీర ధర్మాలు, శరీరాన్ని అంటారు. మనిషి అని దేనికి పేరు చెప్పండి? శరీరానికి పేరు. నా బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర ఇవన్నీ దేనికి పేర్లు? మనసు, శరీరానికి మనసుకు సంబంధించిన పేర్లు. ఆ విధంగానే బ్రహ్మ నా బ్రహ్మచారి నా గృహి వనస్థో ఇవన్నీ బుద్ధి ధర్మాలు. బ్రహ్మచర్యం తీసుకున్నా బుద్ధే, గృహస్థం తీసుకున్నా బుద్ధే, వానప్రస్థం తీసుకున్నా బుద్ధే, సన్యాసం తీసుకున్నా ఏది బుద్ధే. నేను శరీరానికి కానీ మనస్సుకు కానీ బుద్ధికి కానీ దేనికి సంబంధం లేని ఆ చిదానంద రూప శివోహం శివోహం. సరే, ఆయన హస్తమలకాచార్యుడు, నేను ఆత్మను అన్నాడు. మరి మీరెవరు చెప్పండి ఇక?
మేము కూడా ఆత్మనే.
మీరెవరు చెప్పండి?
ఆ, ఆత్మ.
నిన్న అక్కడ స్వస్వరూపానంద స్వామి అని మా గురుబాయి అక్కడ తిరుపతిలో ఆశ్రమం ఉంది, వశిష్ఠ ఆశ్రమం, అక్కడ పిలిచిండ్రు.
ఉమ్.
ఓ ఏం దంచి కొడుతారు ఉపన్యాసం. ఉపన్యాసం అయిన తర్వాత ఇక నాకు కొంచెం చివర్లు ఇస్తారు కొద్దిగా. అయితే ఏం చేసిందంటే ఇంతవరకు మేమంతా నింపినాము, ఇప్పుడు Parishuddananda swamy మీకు జ్ఞానాన్ని నింపుతాడు అని చెప్పిండు. ఏం నింపుతాడు? జ్ఞానాన్ని నింపుతాడు.
మ్యాక్సిమం ఇది ఇది ఫుల్.
అంటే నేను అడిగిన, మీరు దీంట్లో జ్ఞానం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు అని అడిగిన. జ్ఞానం లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఇప్పుడు మీరు నన్ను కళ్ళతో చూస్తుండ్రా? నేను నీకు కనబడుతున్నానా? నన్ను గుర్తుపట్టిండ్రా? దీన్ని జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? మరి జ్ఞానం ఉందా లేదా? ఇప్పుడు నేను చెప్తున్నా మీరు వింటున్నారా? ఎన్నే అర్థం చేసుకుంటారా? మరి ఇది జ్ఞానం అంటారా అజ్ఞానం అంటారా? మరి జ్ఞానం లేని వాళ్ళు ఎవరు ఉన్నారా ఈడ? మీరు జ్ఞాన స్వరూపులే, ఏం డౌట్ లేదనమాట. ప్రజ్ఞానాంశు నేను చెప్పినా కదా, ప్రజ్ఞానాంశు ప్రతానై స్థిరచర నికర వ్యాపి వ్యాప్య లోకాన్ భుక్త్వా భుక్త్వా లోకాన్ స్థవిష్టాన్ పునరపి భీషణోద్భాసితాన్ కామజన్యాన్ పీత్వా సర్వాన్ విశేషాన్ స్వపితి మధురభుం మాయయా భోజయన్నో మాయా సంఖ్యా తురీయం పరమమృతమజం బ్రహ్మ యత్తన్న తోస్మి. ప్రజ్ఞానాంశు ప్రతానై, మనకు కళ్ళ ద్వారా జ్ఞానం, మనము కళ్ళ ద్వారా మనకు తెలుస్తున్నది, మనం జ్ఞానినని చెవుతో వింటూ జ్ఞానినని తెలుస్తుంది. పంచ జ్ఞానేంద్రియాల ద్వారా మనం పంచ విషయాలను పొద్దు నుండి సాయంత్రం దాకా అందరికి జ్ఞానం కలుగుతుందా కలుగుతలేదా? మనకే కాదు, పశువులకు, పక్షులకు, క్రిములకు, కీటకాలకు, బ్రహ్మాండంలో ఎన్ని జీవులు ఉన్నాయో అన్ని జీవులు మనం అందరం జ్ఞాన స్వరూపులమే అనే విషయం అన్నమాట. ఇదే విషయంలో పురుష సూక్తం కూడా అదే చెప్తుంది. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అతి అతిష్టతు దశాంగుళం పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేన అతిరోహతి. ఇది మొదటి మంత్రం. సహస్రశీర్ష పురుష. పురుషుడు అంటే ఇప్పుడు మీరు పురుషులా స్త్రీలా చెప్పండి? ఆ మనమందరం పురుషులమేనా? ఏం సరిగా మాట్లాడతలేరు. పురుషేతి పురుష, ఈ శరీరంలో మనం నివసించిన వాళ్ళందరూ పురుషులన్నమాట. సవాయేష మహానజాత్మ యోయం విజ్ఞానమయ ప్రాణేషు ఏషోంతర్హృదయాకాశ తస్మిన్ శేతే. ఈ శేత శబ్దం అప్పుడు వచ్చింది మళ్ళా పురుష. మరి ఈ విధంగా మనము ఈ శరీరంలో నివసిస్తున్నాం కాబట్టి మనం అందరం ఎవరమో పురుషులం. సరే, నాకు తలకాయ ఉంది, ఈ పురంలో నేనున్నా కదా, నాకు తలకాయ ఉందా లేదా? నా తలకాయ మీకు కనబడుతుందా? కనబడుతుంది. మరి నీకు తలకాయ ఉందా? ఉన్నది. మరి ఎన్ని తలకాయలు ఉన్నాయి చెప్పండి? సహస్ర శీర్ష పురుష, ఎన్ని శరీరాలు ఉంటే అన్నీ తలకాయలు. ఆడ మరి సహస్ర శీర్ష అంటే ఊరికే అదేదో ఉపమాన అలంకారం చెప్పిండు, ఏదో చెప్పిండు, కానీ వాస్తవికంగా సహస్ర శీర్ష అంటే వెయ్యి తలకాయలు అనేది తాత్పర్యము కాదు. ఈ పద్నాలుగు లోకాలలో ఎన్ని తలకాయలు ఉన్నాయో అన్ని తలకాయలు పోతారు. పద్నాలుగు తలకాయలలో ఎన్ని తలకాయలు ఉన్నాయో అన్ని తలకాయలు ఎవరివి? ఎవరివి? పురుషుడివి.
సహస్ర శీర్ష పురుష. ఇప్పుడు నీ తలకాయ నీది, నా తలకాయ నాది అని అనుకుంటాం కదా. వాస్తవికంగా ఈ తలకాయలన్నీ ఎవరివి? పురుష అంటే పురుషుడివి. మరి నీవు పురుషుడైనప్పుడు ఈ తలకాయలన్నీ నీవే, నేను పురుషుడైనప్పుడు నా తలకాయలన్నీ ఇవే. తాత్పర్యం ఏంటంటే శరీరాలు వేరైనాయి, మనస్సులు వేరైనాయి, కానీ ఈ శరీరంలో మనస్సులో ఉండి ఈ శరీరాన్ని మనస్సును నడిపించే మనం ఉన్నాం కదా, మనం మాత్రము ఒకటే, రెండు లేవన్నమాట. సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాతో. ఈ కళ్ళన్నీ ఆయనయే, ఈ చెవులన్నీ ఎవరివి? ఎవరివి? మనై. మళ్ళీ ఆడికే పోతారు. మనం పురుషులం కదా, ఇవన్నీ మనయే, కానీ మనకు తెలియదు. సభూమి విశ్వతో వృత్వా అతి అతిష్టతు దశాంగుళం. ఇక్కడ ఒక చిన్న మలక అన్నమాట. ఏమి సహస్ర శీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా. సభూమిం సభూమిం భూమి అంటే ఏం చెప్పండి? భూమి అంటే ఏంది? ఏం మాట్లాడతలే, భయపడిపోతుండే ఎవరు. భూమి అంటే ఏంది? ప్రకృతి. భూమి అంటే ఏంది? ప్రకృతి. ప్రకృతి అంటే ఏంది? ప్రకృతి మహాన్ తతో అహంకార తస్మాత్ షోడశకస్తు గణః తస్మాత్ షోడశకాత్ పంచభ్యః పంచ భూతాని. ఇరవై నాలుగు తత్వాలు. భూమి అంటే ఏంది? ఇరవై నాలుగు. మొత్తం టోటల్ ప్రకృతి ఎంత ఉందో ఈ ప్రకృతి ఈ ప్రకృతి అంతా కలిసి భూమి, ప్రకృతి అంతా కలిసి భూమి. ఈ ప్రకృతి అంతా ఎంత ఉందంటే ఇరవై నాలుగు. ఎన్ని? ఇరవై నాలుగు. ఒకటే కానీ ఇరవై నాలుగు అయింది. అది ఉండేది ఒకటే, కానీ ఎన్ని అయింది అది? ఇరవై నాలుగు అయింది. ఇప్పుడు బీజం ఎంత ఉంటుందమ్మా? ఇప్పుడు మర్రి మర్రి గింజ ఉంటుంది అనుకో, అది ఎంత ఉంటుంది? దాని కాళ్ళు చేతులు ఏమైనా కనబడతాయా? కానీ భూమి లేచిన తర్వాత ఏమైతే దానికి ఓ అమ్మో మొదలు వస్తుంది, ఈ కొమ్మ వస్తుంది, ఆ కొమ్మ వస్తుంది, ఈ రెమ్మ వస్తుంది, ఆ రెమ్మ వస్తుంది, ఈ ఆకు వస్తుంది, ఆ ఆకు వస్తుంది, ఈ పువ్వు వస్తుంది, ఆ పువ్వు వస్తుంది, ఈ కాయ వస్తుంది, ఆ కాయ వస్తుంది. ముందున్న అవన్నీ లేవన్నమాట. ఆ విధంగా ఈ మూల ప్రకృతి అవికృతి, అవికృతి అయిన మూల ప్రకృతి సత్వరజస్తోమ కూడా ప్రకృతి అనేది ఒకటే. అయితే సభూమి విశ్వతో వృత్వ అంటే ఈ పురుషుడు అంటే ఈ ఆత్మ ఈ మొత్తము ప్రకృతిని అంతా వ్యాపించి, వృత్వ అంటే వృతు వర్తనే ధాతు, అది వ్యాపించి ఉన్నాడు.
వ్యాపించడం అంటే ఇప్పుడు నీ శరీరంలో ఉన్నవా? నీ శరీరంలో ఉన్నారా లేరా? కాళ్ళల్లో ఉన్నారా, చేతులలో ఉన్నారా, చెవుల్లో ఉన్నారా, కళ్ళల్లో ఉన్నారా, నోర్లలో ఉన్నారా? ఎక్కడ ఉన్నారు చెప్పండి మీరు? ఎనుకోలు ఏం మాట్లాడతలేరు. మీరు ఈ శరీరంలో ఉన్నారు కదా, కాళ్ళల్లో ఉన్నట్టు అనుభవం ఉందా, చేతులలో ఉన్నట్టు అనుభవం ఉందా, కళ్ళ ఎక్కడ ఉన్నారు చెప్పండి?
యావత్ శరీరంలో
శరీరం నిండా, శరీర శరీరం సర్వతో వృత్వ, శరీరం అంతా వ్యాపించింది. కానీ ఈయనేమంటున్నా అంటే మీ శరీరంలో వ్యాపించి ఉన్నారు కరెక్టే, కానీ ఈ శరీరంలోనే కాదు, మొత్తం ప్రపంచంలో ప్రకృతిలో మొత్తం వ్యాపించింది. విశ్వతో వృత్వా. మనకు అంతర్యామి బ్రాహ్మణం అని ఒకటి వస్తుంది. అంతర్యామి, ఇప్పుడు నీ శరీరంలో నువ్వు అంతర్యామివి, నా శరీరంలో నేను అంతర్యామిని. శరీరాలు వేరు వేరైనాయి, భ్రమ కలుగుతుంది. ఈ శరీరంలో నేనున్నా, ఆ శరీరంలో నేను లేను, ఆ శరీరంలో నువ్వు ఉన్నావు, ఈ శరీరంలో నేనున్నా అని ఇట్లా అనుకుంటాం కదా. కానీ ఆత్మ ఉండదు ఒకటే. అదే యహ పృథివ్యాం తిష్టన్ పృథివ్యాః అంతరోయం పృథివీ నవేద యస్య పృథివీ శరీరం యహ పృథివీ అంతరో యమయత్యేషత ఆత్మ అంతర్యామి అమృతః. భూమిలో ఉండి భూమిని నడిపించేవాడు, నీళ్ళలో ఉండి నీళ్ళని నడిపించేవాడు, అగ్నిలో ఉండి అగ్ని నడిపించేవాడు, గాలిలో ఉండి గాలిని నడిపించేవాడు, ఆ విధంగానే భూమిలో ఉండి భూమిని నడిపించేవాడు, బుద్ధిలో ఉండి బుద్ధిని నడిపించేవాడు, మనసులో ఉండి మనసును నడిపించేవాడు, ఇంద్రియాలలో ఉండి ఇంద్రియాలను నడిపించేవాడు, శరీరంలో ఉండి శరీరాన్ని నడిపించేవాడు వేరు వేరు కాదు.
భూమి కాదు.
అన్నిటిని నడిపించేది ఒకటే, వాడి పేరే పురుషుడు. అదే నువ్వు, అదే నేను.
నేను.
యహ అప్సుతిష్టం అధిభువంతరో యమాపో నవేద యస్యాపశరీరం యహ అపామంతరో యమయత్తేషతాత్మాంతర్యామ్యమృతః యహ అగ్నౌ తిష్టన్ అగ్నేరంతరో యమగ్నిర్న వేద యస్యాగ్నిశరీరం యహ అగ్నిం అంతరో యమయత్తేషతాత్మాంతర్యామ్యమృతః. నేను తెలుగులో చెప్పింది వేదం చదువుతున్నా అన్నమాట. అయ్యహ అప్సుతిష్టన్ అధిభువంతరో యమా యస్య యహ వాయోతిష్టన్ వాయోరంతరో యం వాయుర్న వేద యస్య వాయుశరీరం యహ వాయుం అంతరో యమయత్తేషత ఆత్మాంతర్యామ్యమృతః యహ ఆకాశే తిష్టన్ ఆకాశాదంతరో యమాకాశో న వేద యస్యాకాశ శరీరం యహ ఆకాశాదంతరో యమయత్తేషత ఆత్మాంతర్యామ్యమృతః యహ ఆదిత్యే తిష్టన్ ఆదిత్యాదంతరో యమాదిత్యో న వేద యస్యాదిత్య శరీరం యహ ఆదిత్యాదంతరో యమయత్తేషత ఆత్మా అంతర్యామ్యమృతః యహ మనసి తిష్టన్ మనసో అంతరో యం మనో న వేద యస్య మనఃశరీరం యహ మనసో అంతరో యమయత్తేషత ఆత్మా అంతర్యామ్యమృతః యహ విజ్ఞానే తిష్టన్ విజ్ఞానాదంతరో యం విజ్ఞానో న వేద యస్య విజ్ఞాన శరీరం యహ విజ్ఞానాదంతరో యమయత్తేషత ఆత్మా అంతర్యామ్యమృతః యహ చక్షుషు తిష్టన్ చక్షుషో అంతరో యం చక్షుర్న వేద యస్య చక్షుః శరీరం యహ చక్షుషో అంతరో యమయత్తేషత ఆత్మా అంతర్యామ్యమృతః.
ఆ విధంగానే ఈ విధంగా యహ ప్రాణే తిష్టన్ ప్రాణాదంతరో యం ప్రాణో నవేద యస్య ప్రాణ శరీరం యహ ప్రాణాదంతరో యమయత్యేషత ఆత్మా అంతర్యామ్యమృత యహ అపానే తిష్టన్ అపానాదంతరో యమపానో నవేద యస్య అపాన శరీరం యహ అపానాదంతరో యమయత్యేషత ఆత్మా అంతర్యామ్యమృత. ఇక లాస్ట్కి వెళ్ళిపోతా యహ సర్వేషు భూతేషు తిష్టన్ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యం సర్వాణి భూతాని నవేద యస్య సర్వాణి భూతాని శరీరం యహ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యమయతి ఏషత ఆత్మ అంతర్యామి అమృత. ఏమన్నా అర్థమైందా? ఆహా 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 అర్థమైందా? ఇది శరీరాలు వేరైనాయి, మనసులు వేరైనాయి, ఇంద్రియాలు వేరైనాయి, ప్రకృతులు వేరైనాయి. కానీ ప్రకృతిలో ఉండి ప్రకృతిని నడిపించే ఆత్మ మాత్రం వేరు కాదు. ఆ ఆత్మనే ఆ శరీరంలో ఉంది, అదే ఆత్మ ఈ శరీరంలో ఉంది, ఇదే ఆత్మ ఆ శరీరంలో ఉంది. అన్ని శరీరాలు ఉండేది ఒకటే ఆ ఆత్మ. ఆత్మ పేరు ఏం పేరు? పురుషుడు. ఆ పురుషుని గురించి ఇప్పటింతా చెప్పింది పురుష సూక్తము, వివరించి చెప్పింది. ఇట్లా ఏం లేదన్నమాట. ఈ విధంగా ఈ విధంగా మనము శరీరము ఎంతనో అంత ఉన్నో కరెక్ట్, కానీ నువ్వు అంతే లేవన్నమాట. అజ్ఞానేన వృతం జ్ఞానం తేన ముఖ్యంతి జంతవః జ్ఞానేన తు తదజ్ఞానం ఏషాం నాశితమాత్మనః తేషాం ఆదిత్యవజ్ఞానం ప్రకాశయతే తత్పరం తద్బుద్ధయః తదాత్మానః తన్నిష్టాస్తత్పరాయణాః గచ్చంతి అపునరావృత్తిం జ్ఞాన నిర్ధూత కల్మషాః. అజ్ఞానేన ఆవృతం జ్ఞానం. మనం జ్ఞానం అంటే మనం పరమాత్మ స్వరూపం. అజ్ఞానేన అంటే బుద్ధి ఆవరించబడ్డది, బుద్ధి ఆవరించింది అనమాట. కన్ను ఇంత ఉంటుంది, దానికి రెండు పట్టీలు ఎవరైనా కనబడుతుందా చెప్పండి? కన్ను బ్రహ్మాండ ప్రపంచం అంతా చూస్తుంది, పద్నాలుగు లోకాలు చూస్తుంది, కానీ ఇంత పట్టి ఏం చేస్తుంది? అది కనబడదు అనమాట. మనకు బుద్ధి పట్టి అయింది. బుద్ధి ఏమైంది? పట్టి అయ్యి ఆ పట్టిలో పడి జాగ్రత్త స్వప్న సుషుప్తులు, నేను ఇంతే, నేను ఇంతేనయ్యా, నువ్వెంత, నేను సర్పంచ్నే, నేను ఎమ్మెల్యే, నేను ప్రధానమంత్రినే, నేను రెడ్డినయ్యా, నేను బ్రాహ్మణునయ్యా బాబా, నేను ఆడామనే, నేను మొగాయన, నా ఆస్తి ఇంతే, నేను ఇంతే, ఇది ఇంతలో పడి కొట్టుకుంటున్నావయ్యా. అది కాదు, నువ్వింత నువ్వు అంతలో ఉన్నావు కానీ అంతే లేవు, ప్రపంచమంతా వ్యాపించిన పరమాత్మ నువ్వు. కుమ్మరోడు కుండలు చేస్తాడు, సంవత్సరానికి ఎన్ని కుండలు చేస్తాడమ్మా అందాజ? సరే, ఈ భూమి మీద ఉన్న కుమ్మరులందరూ కలిసి ఎన్ని కుండలు చేస్తారు చెప్పండి? కోట్లు కోట్లు చేస్తారు. అయితే కుండకు ముందు ఆకాశమే ఉంది. ఆ కుండ అయిన తర్వాత కుండలో కూడా ఆకాశం వచ్చింది. వచ్చిందా లేదా? దాన్ని ఏమంటారు చెప్పండి? కుండ ఆకాశం అంటారు. ఏమంటారు పండితులేమో? ఘటాకాశం. శబ్దం మారింది అలా.
కుండ ఆకాశం. ఇప్పుడు ఎన్ని ఎన్ని ఆకాశాలు అయినా చెప్పండి? ఎన్ని కుండలు ఉన్నాయో అన్ని ఆకాశాలు అయినాయి. కానీ ఆలోచించి చూస్తే అన్ని ఆకాశాలు ఉన్నాయా, ఒకటే ఆకాశమా? ఆ అదే అనమాట. ఆ విధంగానే ఇదో నేను ఒక కుండ, నువ్వు ఒక కుండ, నువ్వు ఒక కుండ, ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల కుండలు, ఓ అతల వితల సుతల రసాతలాది కింది లోకాలు, భూర్భువ స్వరాది పై లోకాలు, ఈ మొత్తం కలిసి కుండలు లెక్క పెడితే ఏమన్నా ఉందా చెప్పండి? ఓ ఇన్ని కుండలు, కుండలు వేరే, కుండలో ఉన్న ఆకాశం ఉంది కదా, ఏం ఆకాశము? చిదాకాశం. ఆ కుండలు బయట ఉండే ఆకాశం వేరు, జడాకాశం చిదాకాశం ఉంది. కానీ ఈ కుండలో జడాకాశం చిదాకాశం ఉంది, కానీ ఆ కుండలో ఉన్న ఆకాశం నేను అంటదా చెప్పండి? అది నేనంటదా? ఇప్పుడు మీరు నేను అనండి, నేను. కొన్ని కుండలు అంటలేవు. నేను అనండి, నేను. ఆ నిలబడ్డ కుండలు అంటలేవు. నేను అనండి, నేను, నేను. ఇప్పుడు ఈ కుండ నేను అన్నది, కుమ్మరుడు వేసిన కుండ నేను అంటదా? అది అన్నది ఎందుకన్నదు? దాంట్లో జడాకాశం ఉంది, చిదాకాశం ఉంది. మరి దీంట్లో కూడా జడాకాశం చిదాకాశం ఉంది, కానీ దీంట్లో ఏముందంటే అతి అతిష్టతు దశాంగుళం. అతి అతిష్టతు దశాంగుళం అంటే ఈ పద్నాలుగు లోకాల వ్యాపించున్న మనమే మనల్ని మనం దేశ దర్శనం చేసుకోవాలంటే దశాంగుళం అని పేరు పెట్టింది, కానీ అది ఉండేది పరమాణు అంత బుద్ధి ఉంది కదా. ఆ పరమాణు అంత బుద్ధిలో నేను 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 అనిపిస్తుంది. నేనని మనకేమనిపిస్తుంది? కాళ్ళల్లా, చేతుల్లో, తలకాయలు ఎక్కడ అనిపిస్తుంది చెప్పండి? ఇక్కడ అనిపిస్తుంది. నేను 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 నేను. ఆ బుద్ధిలో మనం దర్శనం చేసుకోవాలా. మన బుద్ధిలో ప్రపంచాన్ని దర్శనం చేసుకుంటున్నాం, కానీ ఆత్మ దర్శనం మనము చేసుకుంటలేము. ప్రపంచ దర్శనం పుట్టుకతో వస్తున్నది, కానీ ఆత్మ దర్శనం అనేది పుట్టుకతో వచ్చేది కాదు. పరాంచి కానివ తృణస్వయంభూ తస్మాత్ పరాంగ్ పశ్యతి రాంతరాత్మన్ కశ్చిత్ ధీర ప్రత్యేగాత్మానమైక్షత్ ఆవృత్త చక్షు అమృతత్వం ఇచ్చన్. ఇది యజుర్వేదంలో మాత్రమే కాటకంలో వస్తుంది అనమాట. కానీ ఇంద్రియాణి పరాంచి అంటే పరాన్ముఖాని కృత్వ, వ్యత్రున్నత్ అంటే సృష్టవాన్, కోసౌ స్వయంభూ స్వయమేవ భవతి స్వయంభూర్ బ్రహ్మదేవ, శంకరాచార్య భాష్యం అనమాట. ఈ విధంగా పుట్టుకతోటే మనము ఏం చేసినామంటే బహిర్ముఖంగా అయినాం. మనస్సు అనేది బహిర్ముఖమవుతుంది, నాంతరాత్మ. దీనికి కారణం ఏంటంటే చెప్తారు కథ. ఐదో బ్రహ్మదేవుడు అని ఒక ఆయన ఉండేవాడట. ఆయన నలుగురి సంతానం కన్నాడు. మన మాదిరిగా కడుపు మోసి సంతానం కనలే అనుకుంటే పుట్టి రావద్దు ఎట్లుండట్లే.
వాటిని బ్రహ్మ మానస పుత్రుడు అంటారు. వాళ్ళు ఏ సైజులో పుట్టినారో ఆ సైజులోనే ఉంటారు, ఆ సైజులోనే బతుకుతారు, ఆ సైజులో సస్తారు అనమాట. వాళ్ళకి ఏం లేదు కానీ వాళ్ళు అయితే నలుగురు పుట్టిన తర్వాత వాళ్ళకు మనస్సు బహిర్ముఖము అంతర్ముఖం అని రెండు ముఖాలు ఉండేదట. వాళ్ళు బహిర్ముఖము అంతర్ముఖం రెండు చూసిండ్రు. చూస్తే బహిర్ముఖం భయంకరంగా ఉంది. ఓ శంచమే మయశ్చమే ప్రియంచమే రుకామశ్చమే కామశ్చమే సౌమనసశ్చమే భద్రంచమే శ్రేయశ్చమే వశశ్చమే యశశ్చమే. ఓరే బాబురే, అంత కోరికలతో నిండిపోయింది ప్రపంచం అంతా. ఎవ్వరు శాంతి లేదు, ప్రధానమంత్రి శాంతి లేదు, సర్పంచి శాంతి లేదు, వార్డు మెంబరు శాంతి లేదు, వార్డులో ఇళ్ళ పెద్ద మనుషులు కూడా ఎవరు శాంతిగా లేరు. కళ్ళు మూస్తున్నారు. అంతరాత్మ నారాయణ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వధీ సాక్షిభూతం. ఆనందం ఉన్నదన్నమాట. గొడవ ప్రపంచాన్ని వదిలిపెట్టి సమాధికి వెళ్ళిపోయారు. వాళ్ళ ఆయన వచ్చిండ్రు, ఒరే పెళ్లి చేసుకొని పిల్లలు కనబట్టే ఇదేంటి నా కళ్ళు మూసుకొని కూర్చున్నా అంటే నువ్వు చేసుకో మేము చేసుకోమన్నారు ఆయన. వద్దు, దాంట్లో చాలా భయంకరమైన పరిస్థితి ఉంది ఈ సంసారం, మాకు ఈ సంసారం వద్దే వద్దు, ఏదో పొరపాటు అయిందని ఆలోచన చేసుకొని వీళ్ళు మనస్సు అంతర్ముఖం బహిర్ముఖం రెండు పెట్టినందుకు కదా అంతర్ముఖంలో దీంట్లో మజా వచ్చి దీంట్లోకి మరిగిండ్రు అని మరి పద్నాలుగు మంది మనువులను సృష్టించి, ఇది వైవస్వత మన్వంతరం కదా, పద్నాలుగు మంది మనువులను సృష్టించి మనసు బహిర్ముఖంగా పెట్టి స్క్రూ టైట్ చేసి పెట్టేసింది. నా అంతరాత్మ వెనక్కి తిరగదనమాట. కశ్చిత్ ధీర, ఒకనొక పుణ్యాత్ముడు. ఇక్కడ ధీర అంటే ఎవరు? పైల్మాన్ అని కాదు, ఒకనొక పుణ్యాత్ముడు. ప్రత్యేగాత్మానమైక్య తన స్వస్వరూపాన్ని సాక్షాత్కారం చేసుకొని అహం బ్రహ్మాస్మి, నేను ఈ శరీరం కాదు బ్రహ్మాండం అంతా నా గర్భంలోనే ఉన్నదని తాను పరమాత్మ అవుతారనమాట. అట్లాంటి పరిస్థితి మా పూజ్యశ్రీ సత్యానంద మహారాజ్. ఎందుకంటే సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ, సత్యము జ్ఞానము అనంతం మూడింట్లో సత్యమే మొదటి మొదటి పేరు ఉంది. ఆ స్వామికి నాకు కొంచెము ఇక కొంచెము సత్యాన్ని గ్రహిస్తారు అనమాట, సత్యం. కాబట్టి నేను కొంచెం ప్రేమగానే ఉంటాను స్వామితోటి, ఆ స్వామితో మాతో ప్రేమ ఉంటారు. ఏదో ఈ ఉపన్యాసం చెప్పడానికి అయితే రాలేదయ్యా. వచ్చి స్వామి మీరు పెళ్ళిళ్ళకి పిలిస్తే చుట్టాలు వస్తారా రాలా? గట్ల ఏదో చుట్టాలు వచ్చినాము, మరి అనుకోకుండా మా జ్ఞానానంద మా లిస్టులో కలిసిపోయిండు ఒకడు, మా దాంట్లో కలిసిపోయిండు అనమాట. ఇక జ్ఞానానంద కూడా మా ఇంటికి ఒకసారి రావాలంటే సరే వస్తలేవయ్యా అని చెప్పిన వాళ్ళు కూడా మంచిగా ఆ జ్ఞానానందను దర్శనం చేసుకోవడం, ఈ స్వామి దర్శనం చేసుకోవడం. మహాపండితుడు చెన్నప్ప మామూలు వాడు వామనావతారం అనమాట. చూడ్డానికి ఇంతున్నాడు కానీ పద్నాలుగు లోకాలు గర్భంలో నిండుతాయి, అన్నిటిని మింగేస్తాడు అన్నట్టు మింగేస్తాడు. ఇప్పుడు నన్ను పొగిడి నన్ను మింగిండు, స్వామిని పొగిడి స్వామిని మింగిండు, అందరిని మింగే శక్తి ఉన్నది.
ఆ పురుషసూక్తం చెప్పండి మంచి, మీ సంస్కృతం మీకు అర్థం కాదు. చాలా చక్కగా తేలికైన జానపద, జానపదం అంటే ప్రతి జనానికి అందుబాటులో ఉండేట్టుగా జానపదంగా చాలా చక్కగా ఆ పద్యాలు రాసిండు. అది చదువుతుంటే నా కంటేమో నీళ్లు కారుతున్నాయి. అరే ఎంత ఆనందము, ఎంత ఆనందము. అంత మీరు కూడా మంచిగా గ్రంథాన్ని తల ఒకటి తీసుకొని మీరు ఆనందాన్ని ఆస్వాదించాలని కోరుకుంటూ నమో నారాయణాయ.